Hello friends, good morning. ఇది వచ్చేసి నిన్న జాక్ ఎఫ్ఐ మిషన్ తీసుకున్నానని చెప్పాను కదా, దాని మీద కుట్టిన బ్లౌజ్ అనమాట. ఒక్క బ్లౌజ్ కుట్టగానే మీకు చెప్పే అంత నాలెడ్జ్ అయితే వచ్చిందండి నాకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దారం ఎక్కించడం అవన్నీ కూడా కామనే, దాంట్లో నాకైతే ఏమీ కొత్తగా అనిపించలేదు. ఎందుకంటే ఆల్రెడీ పెద్ద మిషన్ కున్న అంతే ఉంది, ఇంకేం లేదు. దారము కింద మనకి కాలుతో పైకెత్తడము ప్రతిదీ కూడా ఇంకా ఏం డిఫరెన్స్ అయితే ఏం లేదు, నాకు పెద్దగా అనిపించలేదు. కానీ స్పీడ్ ఒకటే కంట్రోల్, రఫ్ ఇవ్వడం అవన్నీ కూడా కొంచెము ఇబ్బంది అయింది. ఎందుకంటే ఫాస్ట్గా వెళ్తుంది కదా, అప్పటికే నేను స్లో అనేది చేంజ్ చేసుకున్నాను. నార్మల్ మిషన్ అంతా స్లోయే పెట్టాను ఫస్ట్ కదా, అందుకుని. అదేంటో కానీ పోయి పోయి నేను సెలెక్షన్ అనేది రాంగ్ చేసుకున్నానండి. అంటే బ్లౌజ్ సెలెక్షన్ అనమాట. అతుకులున్న బ్లౌజ్ తీసుకున్నాను. ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజు, పైగా డైలీ వేర్ శారీ మీద వచ్చిన బ్లౌజ్ కాబట్టి వాళ్ళకి సరిపోదు, అతుకులు ఎక్కువ పడుతుంది. అది మనకి కామనే కదా, అతుకులతో మనం కుట్టడం అనేది ఎప్పుడు ఉన్నదే. సో కానీ ఈ మిషన్ మీద అతుకులు రావడం అనేది నాకు మరింత ఇరిటేషన్ అయితే తెచ్చిందండి. ఎందుకంటే ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం మంచివి సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అంతగా విసుగొచ్చేది కాదు. పోయి పోయి అన్ని అతుకులున్నవి సెలెక్ట్ చేసేసరికి నాకు ఈ దారం అనేది, అంటే రఫ్ ఇచ్చినప్పుడు దారం ఊడిపోవడం, నాకు ఆ పాత మిషన్ మీద రఫ్ ఇవ్వడం చాలా ఈజీ, ఇంకా నిమిషాలు కూడా కాదు సెకండ్లో అయిపోయేది పని. ఇక్కడ ఏంటంటే మనం స్పీడ్ ఉంటుంది కదా, దాన్ని కంట్రోల్ చేస్తూ చేయాలన్నమాట. దానివల్ల నాకు దారం అస్తమానం తెగిపోయేది. పైగా ఇక్కడ డాట్ల దగ్గర కూడా చాలా ఈజీగా అయిపోయే పని కొంచెం ఇబ్బంది పెట్టింది నన్ను. ఎంతైనా కొత్త మిషన్ కాబట్టి నన్ను ఇబ్బంది పట్టింది. సో రఫ్ ఇవ్వడానికైతే బాగా ట్రై చేశాను. రాత్రి పడుకునే ముందు కూడా పాత క్లాత్ ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్ మీద కూడా ట్రై చేశాను అనమాట. సో ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర టాలెంట్ ఉండాలండి, బాగా నీట్గా కుట్టే టాలెంట్ చేతిలో ఉండాలన్నమాట. అది లేకపోతే మీరు ఈ మిషనే కాదు, ఇంకా దీనికి తాత ముత్తాత ఉన్న స్పీడ్ ఉన్న మిషన్ తీసుకున్నా కూడా, ఫినిషింగ్ ఇచ్చే మిషన్ తీసుకున్నా కూడా వేస్ట్ అనమాట. ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళకి వేస్ట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే మిషన్ మీద కొద్దిగా మిషన్ అని కాదు, వర్క్ మీద మీకు బాగా టాలెంట్ ఉండాలన్నమాట. బాగా కుట్టే టాలెంట్ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి వరం లాంటిదన్నమాట. అదే నార్మల్గా ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళకి మాత్రం వేస్ట్ అండి, ఫినిషింగ్ రాదు. చెప్తున్నాను కదా, నాకు ఒక్క బ్లౌజ్తోనే నాకు అర్థమైపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చేతిలో టాలెంట్ ఉండాలి. ఈ అతుకులతోటి బ్లౌజు కుట్టినా ఏ రాయన్నా ఒకటేనండి పళ్ళు రాళ్ళు కొట్టుకుంటానికి. ఇంత పెద్ద మిషన్ ఉన్నా కూడా ఇంకా ఇక్కడ ఏంటంటే కొంచెం పల్చగా ఉంది కదా క్లాత్, కొంచెం నీట్ ఫినిషింగ్ అనేది కనిపించింది అనమాట. యాక్చువల్గా అయితే దాని మీద కొద్దిగా కుట్టని దగ్గరగా రావడము, అంటే కొంచెం లాగినట్టు ఉండటము అలా ఉంది. కానీ ఇది పల్చని క్లాత్ కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదు. ఇంకొకటి ఏంటంటే లావుగా ఉన్న కొంచెం లావుగా ఉన్న దాని మీదకి వెళ్ళినా కూడా నాకు అసలు వెళ్ళినట్టే అనిపించలేదు. అదే పాత మిషన్ మీద అనుకోండి, కొద్దిగా మెల్లిగా వెళ్ళడం, సూది తిరిగిపోతుందని భయంతో, లేకపోతే లోపలున్న బాపిన్లో ఉన్న దారం పైకి రాకపోవడం, కొంచెం లావుగా ఉన్న చోట. కానీ ఇక్కడ ఆ ప్రాబ్లం అయితే లేదనమాట. ఎంత లావుగా ఉన్న దాని మీద వెళ్ళినా కొంచెం స్లోగా వెళ్ళామనుకోండి, అసలు వెళ్ళినట్టే అనిపించదు. సౌండ్ అంటారా, ఇంకా మా ఆయన ఫుల్ హ్యాపీ అండి సౌండ్ విషయంలో అయితే. అంటే ఇంట్లో సాటర్డే సండే ఉంటారు కాబట్టి కొంచెం టీవీ చూస్తారు కదా, నా సౌండ్కి ఇంకా ఎక్కువ వాల్యూమ్ పెట్టుకునే వాళ్ళన్నమాట. సో అసలు సౌండ్ లాగే లేదనమాట, అసలు సౌండే రావట్లేదు, లాగే ఏంటి అసలు సౌండే రావట్లేదు, అసలు సౌండ్ రావట్లేదు అని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మేమంతా కూడా హాల్లోనే ఉండే కదా, నేను టీవీ చూసుకుంటూ కుట్టేది, సో ఆ ప్రాబ్లం లేదు. చూడండి దారం అనేది కొంచెం కొత్త కదా, అడ్జస్ట్మెంట్ చేసుకుంటానికి కొంచెం పట్టింది టైము. మెయిన్ వచ్చేసి అతుకులు ఉన్న బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుంటామే నేను చేసిన తప్పు. కానీ ఇంకా అర్జెంట్ బ్లౌజ్ మరి ఏం చేద్దాము, అవన్నీ పక్కన పెట్టలేం కదా. సో ప్రతీది కూడా చాలా ఈజీ అండి. అప్పుడే నేను ఒక 3-4 డేస్ నుంచి వీడియోస్ చూస్తున్నాను కాబట్టి ఎక్కడ ఎలా దారం పెట్టుకోవాలి, బాప్ని ఎలాగా చేసుకోవాలి అవన్నీ కూడా బాగా తెలిసిపోయినాయి. సో నాకేమి మెయింటైన్ చేయడంలో నాకేమి ఇబ్బంది లేదు. మెయిన్ వచ్చేసి కుట్టడంలో, రఫ్ ఇవ్వడంలో నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతుకులు వల్ల మామూలుగానే మనకి ఇరిటేట్ వస్తుంది. అన్నీ అతుకులే, ఒకటి కాదు రెండు కాదు, అబ్బబ్బా అన్నీ అతుకులే. అతుకుల వల్ల నార్మల్గా మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఇరిటేషన్. దానికి తగ్గట్టు కొత్త మిషన్ కదా, కొత్త మిషన్ పాత మిషన్ మీద చేసామనుకోండి ఆ మిషన్ కన్నా బ్లౌజ్ మీద ఇరిటేట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే మొత్తం టోటల్గా మైండే డిస్టర్బ్ అయిపోయింది అనమాట. అయితే ఇక్కడ నేను ఏం చేశాను, 3 in 1 foot ఉంది కదా, అది ఫిక్స్ చేయించుకున్నాను. బాగుందంటే నిజంగానే బాగుంది 3 in 1 foot. అంటే మనకి ఇంకా సింగిల్ ఫూట్తో పని లేదనమాట, నార్మల్ ఫూట్ లాగే ఉంటుంది. కావాలనుకున్నప్పుడు మనం కొంచెం స్క్రూ ఉంటుంది, దానికోసం నేను స్టిచ్చింగ్ ఛానల్ చెప్తానండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి స్టిచ్చింగ్ ఛానల్లో. అయితే అలాగా ఫూట్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. అయితే మళ్ళీ చేంజ్ చేసేస్తాను, ఎందుకంటే నార్మల్ ఫూట్ పెట్టడం వల్ల మనకి వెనకాల కూడా బ్లేడ్ వస్తుంది అనమాట. ప్రతిసారి మనకి దారాన్ని కత్తిరితో తెంపక్కర్లేదు, కట్ చేయక్కర్లేదు. చూడండి ఇలాగా కుట్టేటప్పుడు నాకైతే అక్కడ కొద్దిగా పాత మిషన్ మీద అయితే దగ్గరగా కుచ్చులా వచ్చేదనమాట. అంటే పలుచగా ఉంది కదా క్లాత్, లేక పైగా అది నా మిషన్ వచ్చేసి పాత మిషన్ కాబట్టి. కానీ ఇక్కడ అలా లేదనమాట, ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చింది. కానీ చూసారా ఎన్ని అతుకులు ఉన్నాయో, చంక దగ్గర కాకుండా మళ్ళీ హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకుంది. ఇంకా నేను ఏం చేశానంటే ఒక షేప్ బెల్ట్ వేరే కలర్ వేసాను, రెడ్ కలర్ ప్లెయిన్ క్లాత్. ఇంకా ఈ క్లాత్ తోటి అయితే కుడుతున్నాను అనమాట. ఇది యాక్చువల్గా షేప్ బెల్ట్లోకి వెళ్ళాలి, ఎక్కడ వెళ్తుంది నాకు క్లాత్ లేదు ఇక్కడ.
ఈ అతుకుల వల్లే నాకు చిరాకు వచ్చిందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మాత్రం వేస్ట్ అని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఫినిషింగ్ అనేది ఎక్కడైనా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకైతే ఇంకా ఫినిషింగ్ కూడా పోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. మీరు స్లోగా నేర్చుకునేటప్పుడు స్లోగానే ఉండాలి మనం కుట్టేది కూడా. ఆల్రెడీ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, బాగా ఎక్స్పీరియన్స్ అని కూడా కాదు, బాగా టాలెంట్ ఉన్న వాళ్ళకి ఈ మిషన్ అనేది బాగా సెట్ అవుతుంది. పైగా డబ్బులు సంపాదించుకోవాలి బాగా దీని మీద అనుకున్న వాళ్ళకి మంచి వరం లాంటిదండి. ఎందుకంటే మనకి టాలెంట్ ఉండే కొద్దీ దానికి సంబంధించినవి కూడా ఉన్నాయనుకోండి, ఇంకా మనకి మంచిది కదా, ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతాం. సో కాబట్టి నాలాంటి వాళ్ళకన్నా దీని మీద మనీ సంపాదించుకోవాలనుకున్న వాళ్ళకి ఇంకా మంచిది. ఇప్పుడు నా టార్గెట్ 2 బ్లౌజులు. ఆ 2 బ్లౌజులు కుట్టేసి తొందరగా ఇంకా వీడియోస్ చేసుకోవచ్చు. అది నా మెయిన్ ఆలోచన. ఒక సిస్టర్ అడిగారు, కొనను అన్నావు కదా కుమారి, మళ్ళీ ఎందుకు కొన్నావు అని. సో యాక్చువల్గా ఇప్పటికీ కూడా కొనొద్దనే ఉన్నదండి బ్రెయిన్లో. నేనేమనుకున్నానంటే కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది, పైగా ఇది పాత మిషన్ కదా, దాని మీద ఎప్పటికైనా మిషన్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆ పాడైపోయినప్పుడు ఎవరైనా అమ్ముతాను అంటే మాత్రం రాకపోవచ్చు, వచ్చే డబ్బులు కూడా రావు. ఇంకా కొనుక్కుంటే ఎప్పటికైనా మంచిది అన్నట్టు ఉద్దేశంతో నేనైతే ముందుకు వెళ్ళానండి. యాక్చువల్గా అయితే అంతకంటే ముందే నాకు ఆలోచన లేదనమాట. ముందు రోజే డెసిషన్ తీసుకున్నాను. ఇన్ని రోజులు డబ్బులు లేకపోతే అదేం కాదు, మనీ ఉన్నాయి, ఈయన అడిగితే ఇస్తారు, లోన్ అన్నా తీసుకోవచ్చు. కానీ క్యాష్ ఇచ్చేసాం 22,800, 22,800. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మాత్రం వేస్ట్ అండి. ఆల్రెడీ బాగా వచ్చి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చెయ్యి బాగా తిరగాలన్నమాట, వాళ్ళకి బాగుంటుంది. కానీ అతుకులు వచ్చినప్పుడు ఇంకా ఏ మిషన్ అయినా ఒకటేనండి, చిరాకే వస్తుంది. సౌండ్ లేదు, స్మూత్గా వెళ్తుంది. మరి మనీ కదా, డబ్బును బట్టే కదా, పిండిని బట్టి రొట్టె, డబ్బును బట్టే సుఖం ఉంటుంది. కాబట్టి దీన్ని మరీ ఎక్కువ అతిగా పొగడాల్సిన అవసరమే లేదండి. డబ్బు ఉంది కాబట్టి ఇక్కడ మంచి ఫినిషింగ్ ఇస్తుంది, డబ్బును బట్టే. నా పాత మిషన్ కూడా నేను ఏమన్నాను, దానికి తగ్గట్టే అది మంచి ఫినిషింగ్ ఇచ్చింది. అది ఎంత పాత మిషన్ అయినా అంత మంచి పైపింగ్ అవన్నీ వచ్చినాయి కాబట్టి అది నిజంగా దీనికైనా గ్రేట్. అది నాకు జాక్ 5 మిషన్ కన్నా నా పాత మిషనే గ్రేట్ అనిపించింది. అన్ని రకాల పైపింగ్లు వేసేచ్చు, ఇన్విజిబుల్, సింగిల్ పాదం లేకుండా. ఒక్కొక్కసారి అయితే నేను మగ్గం వర్క్ కూడా సింగిల్ పాదం మార్చకుండా వేశాను కదా, అవన్నీ కూడా మంచిగా వస్తాయి. దీనికి తగ్గట్టు ఇది ఫినిషింగ్ ఇచ్చింది కాబట్టి మరీ ఎక్కువ చాలా పొగిడేస్తూ ఉంటారు యూట్యూబ్లో, ఇంకా కాస్ట్లీ కోసం ఇది అదని ఉండదేంటి. 22,000 పెట్టినప్పుడు ఆ మాత్రం ఫాస్ట్ ఉండదా? 10,000 పెట్టి ఎక్కువ ఇస్తే స్పీడ్ అనేది అప్పుడు దీన్ని పొగడొచ్చు. కానీ పైగా ఇది ఇండియాది కూడా కాదు, జపాన్ కంపెనీ, చైనా కంపెనీ అనుకుంటా.
చైనా కంపెనీస్ ఇవి, మన ఇండియా కంపెనీ కూడా కాదు. సో నేనైతే దీన్ని ఏం పొగడను, దీన్ని నేను మనీ పెట్టాను కాబట్టి దాని తగ్గట్టు ఇస్తుంది ఇది. ఫినిషింగ్ అయినా స్పీడ్ అయినా. చూడండి మొత్తం అతుకులు బొంతలా తయారైంది అన్నీ కూడా. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ లేదు కదా, రైట్ సైడ్ వైపుకి వెళ్ళేది వేరే క్లాత్ పెట్టారనమాట. సో దీనివల్ల కొంచెం ఇరిటేట్ అయ్యిందండి, అంతే తప్ప ఇంకేం లేదు. సో రాగానే స్టార్ట్ చేశారనమాట. అంటే స్టెప్లైజర్ తీసుకురావాలి, అది కంపల్సరీ ఉండాలి, లేకపోతే మొత్తం ఉన్నదంతా పోతుంది మనకి. కరెంట్ కానీ ఫ్లక్చువేషన్ అయ్యిందంటే. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఎవరో ఏదో కొన్నారు అని మాత్రం ముందుకు వెళ్ళకండి, మీకు అవసరమైతేనే వెళ్ళండి. నాకు ఒక్క బ్లౌజ్తోనే మాకు బాగా అర్థమైపోయింది, చేతిలో టాలెంట్ ఉంటే ఏ బ్లౌజ్ అయినా ఒకటే, ఈ మిషన్ కాదు ఆ మిషన్ కాదు. నువ్వు ఇన్ని అతుకులతో కుట్టినా కూడా ఏ మిషన్ కన్నది రఫ్ ఇచ్చినప్పుడు దారం అనేది ఊడిపోతుంది అనమాట. నాకు రాక ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంకా అలవాటు అవ్వలేదన్నమాట. ఒకటే కదా బ్లౌజు. ఫస్ట్ మీ దగ్గర టాలెంట్ ఉండాలి. టాలెంట్ ఉన్న వాళ్ళకి ఈ మిషన్ సూపర్ అనమాట. ఇంకా కొత్తగా ఉన్న వాళ్ళకి ఈ మిషన్ సెట్ కాదు, ఫినిషింగ్ కూడా నీట్గా రాదు, వర్క్ అంతా పోతుంది. ముందు నేర్చుకున్నాక ఇందులోకి అడుగు పెట్టండి. ఇష్టం వేరు, మనకి అవసరాన్ని బట్టి కొనుక్కుంటాం వేరండి. షేప్ బెల్ట్ కూడా అతుకులే చూసారా, పోయి పోయి ఇదొకటి సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను నేను, అన్నీ అతుకులే. చూడండి ఎంత పలచని క్లాత్ అయినా సరే ఎక్కడ కూడా ఒక పోగు కూడా లాగినట్టు అనిపించట్లేదు. కానీ ఇది బాపిన్ అనేది పెద్ద మిషన్ బాపిన్ 2 ఇచ్చారండి, అదే సెట్ అవుతుంది. మామూలుగా మిషన్ మీద బాపిన్ తీసుకుంటే అంటే ఆ బుట్టకి ఏ బుట్టకి ఆ బుట్టే ఉండాలండి. అది నేను చెప్తాలేండి నెక్స్ట్లో, మీకు అర్థం కాదు కానీ నేను చెప్తాను. ఇలా పెట్టేసుకోవాలి అంతే. స్టిచ్చింగ్ అంతా కామనే. ఇక్కడ ఫినిషింగ్ బాగుంటుంది, పోగులు పోగులు కింద రావట్లేదు. ఆ పోగుల కింద అంటే దగ్గరగా లాగేసినట్టు రావట్లేదు అనమాట, పల్చని క్లాత్ అయినా సరే. ఇంకా అతుకులు వచ్చినప్పుడు ఎక్కడైనా చిరాకు వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ రాదా మనకి, అసలే కొత్త మిషన్ మీద కూర్చున్నాను. సౌండ్ లేదండి, అస్సలు లేదు. మా చిన్నోడు బాగా నచ్చేసింది, ఎందుకంటే ఫేవరెట్ కలర్ అనమాట బ్లూ. వైట్ అండ్ బ్లూ చూసేసరికి చాలా బాగుందమ్మా అని అంటున్నాడు. కలరు రూపు చూసి ముసిపోకూడదు అంటే వాడికి ఏం అర్థం కావట్లేదు అనమాట. ఏంటమ్మా ఏంటమ్మా అంటున్నాడు. మనమేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం కదా. ఈ కలర్ బాగుందమ్మా, బాగుంది, కొత్త మిషన్ బాగుంది అంటున్నాడు.
కానీ ఇక్కడ ప్లేస్ అనేది కొంచెం ఇబ్బంది అయింది మాకు. అది పెద్ద మిషన్కి మధ్యలో అది ఉంటుందని చెప్పాను కదా, మనకి బ్రేక్ చేసుకుంటానికి, లోపల పెట్టేసుకుంటానికి. చూడండి ఇక్కడ రఫ్ ఇవ్వాలన్నమాట. రఫ్ నేర్చుకుంటున్నా, ఏం చేస్తాను, తప్పదు కదా కొనుక్కున్న తర్వాత. స్పీడు 20లో పెట్టాను, 40 వరకు ఉంది స్పీడు. మరి 30 వరకు కూడా పెట్టుకుంటారు బాగా సీనియర్స్. మరి మనం 30కి ఎప్పుడు వస్తామో చూడాలి. 30కి ఇస్తే ఉన్న ఫినిషింగ్ పోయేటట్టుందని 20లోనే పెట్టాను. ఇప్పుడు దీన్ని పైపింగ్ వేయాలి, చూడాలి మన నా తిప్పలు ఎట్లా ఉంటాయో. పైపింగ్ అసలే పైపింగ్ దగ్గర నేను వీల్ని కంట్రోల్ చేస్తూ మంచిగా నీట్గా వేస్తాను. ఇక్కడ చక్రాన్ని పట్టుకోకూడదు అనమాట. ఎంతసేపు కాళ్ళ దగ్గర ఉన్న పెడల్ని కంట్రోల్ చేయాలి. చూడాలి నేను ఏమాత్రం ఫినిషింగ్ ఇస్తానో చూడాలి. మెయిన్ వచ్చేసి స్పీడ్ దగ్గర ప్రాబ్లం అయిందండి నాకు, ఇంకెక్కడా లేదు. ఇంకెలాగో మన దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఈరోజు ఇంకో బ్లౌజ్ ఉందండో, కట్ వర్క్ బ్లౌజు, దాంతో నేను ఎన్ని తిప్పలు పడాలో ఏమో. అసలే కట్ వర్క్ రౌండ్ తిరిగే చోట చాలా జాగ్రత్తగా ఉండాలి కదా, లేకపోతే ఫినిషింగ్ పోతుంది. ఇంకా మనకి బొటిక్ వాళ్ళతో కంపేర్ చేస్తే మరి వాళ్ళందరూ అన్నీ కుడుతున్నారు కదా, రాకుండానే కుడుతున్నారా? వాళ్ళు కూడా ఏదో తిప్పలు పడే ఉంటారు. ఎంతైనా అప్పుడే బయటికి వెళ్ళి వచ్చాము, కుడుతున్నది ఫస్ట్ బ్లౌజు, పైగా అతుకులు బ్లౌజు. సో కొద్దిగా చిరాకు వచ్చింది. చూడాలి ఫ్యూచర్లో వస్తుంది, మీకు అన్ని వీడియోస్ పెడతాను. కానీ ప్రజెంట్ అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, మీ దగ్గర టాలెంట్ ఉంటేనే కొనుక్కోవాలండి, టాలెంట్ లేకపోతే కొనకూడదు. వచ్చిన తర్వాత కొనుక్కోండి, బాగా ప్రాక్టీస్ చేసుకుని మీకు ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. నాలాగా 1-2 బ్లౌజులు కుట్టుకున్న వాళ్ళకి వేస్ట్ అనమాట. నేను వచ్చేసి టైం కోసం సేవ్ చేసుకుంటానికి మాత్రమే కొనుక్కున్నాను, అయితే దీని మీద డబ్బులు సంపాదించుదామని కాదు. అంటే నేను 2 బ్లౌజులకి ఎక్కువ టైం పడుతుంది కదా, అదేదో కొంచెం సేవ్ చేసుకుని రెస్ట్ తీసుకుందామని. కరెక్ట్గానే వచ్చేసింది. అన్నీ అతుకులే, ఏం లేదు. చంక దగ్గర అతుకులు, అన్ని అతుకుల కింద ఉంది. ఎంత టైం పట్టిందని మాత్రం అడగకండి, ఎక్కువే పడుతుంది. నార్మల్ నా మామూలు మిషన్ మీద కానీ ఎక్కువ టైం పట్టింది. ఎందుకంటే మనకి అలవాటు అవ్వాలి కదా. ఆ స్పీడ్ కూడా ఎక్కువ పెట్టలేదు కదా నేను, స్పీడ్ పెట్టుంటే ఉండునేమో. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని, ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంచెం బాగానే ఉంది. ఇక్కడ కొద్దిగా లావుగా చూడండి, పైపింగ్ చూడండి, ఇంకా నా తిప్పలు చూడాలి పైపింగ్ దగ్గర. ఫినిషింగ్ అవంతా బాగానే ఉంది, ఫిట్టింగ్ అవన్నీ కూడా కరెక్ట్గానే వచ్చాయి. కానీ అతుకులు కదా కొంచెం చిరాకు వచ్చింది అంతే.
అయిపోయింది. ఇప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి. ఇవి పట్టీ బాగానే ఉందిలేండి, పట్టీ క్లాత్ అయితే ఉంది. వీళ్ళకి మీటర్ సరిపోదండి 40 మధ్యన ఎట్లా ఉందంటే ప్రజెంట్ సిచ్యువేషను, పన్నా తక్కువ ఉన్న లైనింగ్లు వస్తున్నాయి అన్నమాట. డబ్బులు ఎక్కువ ఇవ్వట్లేదు జనాలని చెప్పేసి పన్నా తక్కువ ఉన్నది లైనింగ్ పీసులు తీసుకొచ్చి అమ్ముతున్నారు అదే రేటుకి, డబ్బులు పెంచకుండా. అయితే అప్పట్లో పన్నా ఎక్కువ ఉండేదనమాట. 1 మీటర్ క్లాత్ ఇచ్చినా కూడా ఎంతో కొంత మిగిలేది. అంటే ఎంతో కొంత అంటే మరీ భారీగా కాదు, జస్ట్ ఒక 5 ఇంచెస్ అన్న క్లాత్ అన్న మిగిలేది. ఇప్పుడు పన్నాలు తక్కువ అయిపోయేసరికి అదే రేటుకి పన్నా తక్కువ ఇచ్చేసరికి 1 మీటర్ సరిపోవట్లేదు 40 సైజు వాళ్ళకి. ఎంత ఇబ్బంది అయిపోతుందో చెప్తే వాళ్ళు వినరు, మాకు 1 మీటర్ సరిపోతుంది ఇంకెందుకు అంటారు. రఫ్ ఇస్తున్నాను, బాగానే ట్రై చేశాను రఫ్ కోసం, రాత్రి కూడా ట్రై చేశాను. సో అయిపోయిందండి. ఈ బ్లౌజ్ నేను కటింగ్ పెట్టానండి నిన్న నైటు. స్టిచ్చింగ్ పెడదామంటే ఇంకో ఇది కెమెరా సెట్టింగ్ అవన్నీ కూడా నేను పెద్ద ఇంట్రెస్ట్గా చూపించలేదన్నమాట. మీకు చెప్దామని, నేను కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ అని చెప్దామని. మీకు ఒక విషయం తెలుసా, ఇదే కస్టమరు, ఈ కస్టమర్ కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ అండి. దేని మీద? ఓవర్లాక్ మీద. ఈ వీళ్ళదే ఓవర్లాక్ మిషన్ మీద కుట్టిన ఫస్ట్ బ్లౌజు. అదేవిధంగా ఈ పెద్ద మిషన్ మీద కుట్టిన బ్లౌజ్ కూడా ఈ కస్టమర్ అనమాట. చూడాలి నాకు లక్కీ అవుతారా లేదా అని. పెట్టుబడి ఎక్కువ పెట్టేసానేమో అనుకుంటున్నాను, మొన్నే కదా ఓవర్లాక్ మిషన్ తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి పైపింగ్. సో ఇప్పుడైతే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటున్నాను, చూడాలి అసలైన సరే ఇక్కడ మొదలైతే చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం పైపింగ్ అంటేనే స్లోగా వెళ్ళాలి కదా, అలాంటిది మనకి ఈ సూపర్ ఫాస్ట్ని మిషన్ తోటి మనం ఎలా వెళ్తామో చూడాలి. నేను ప్రతిసారి స్టార్ట్ చేసినప్పుడల్లా ప్రతిసారి అనుకుంటానమాట, మిగతా వాళ్ళు కుడుతున్నారు కదా మనం ఎందుకు కుట్టలేము చూద్దామని. ఫస్ట్ కదా, ఎవరైనా తిప్పలు తప్పవు. ఇదేందో ఈ సూదికి హోలు చిన్నగా ఉందండి, చిన్న హోల్ అనమాట. ఆ మిషన్కి ఉన్నంత హోల్ లేదు, కానీ ఆ మిషన్కి ఉన్న ఆ పెద్ద మిషన్ సూది సెట్ అవుతుందని చెప్పారు. హోల్ చిన్నగా ఉండటం వల్ల నాకు ఇబ్బంది అయింది. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. స్పీడ్ వల్ల కూడా ఫినిషింగ్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకేదో తిప్పలు పడ్డాను లేండి మొత్తం మీద. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కాదు, చూడాలి. ఇన్విజిబుల్ పైపింగ్ నెక్స్ట్ వీడియోలో ట్రై చేయాలి. దీని మీద ఎలా వస్తుంది, దాని మీద అయితే ఇంకా కేక్ అనమాట, మామూలుగా రాదు నార్మల్ పాదంతో. మరి దీని మీద ఎలా వస్తుందో చూడాలి. ఇంకా జస్ట్ మిస్ అయింది ఇక్కడ, నెక్స్ట్ కుట్టేటప్పుడు చూస్తాను.
ఎంత ఫాస్ట్‌గా వెళ్ళినా కూడా సౌండ్ రాదండి. పక్కింటి వాళ్ళకి వచ్చే సౌండ్. అయితే నేను మిషన్ ఎక్కకపోతే 2 రోజులు అంటే ఏదైనా హెల్త్ బాగాలేకపోతే అడిగేవారనమాట, మిషన్ ఎక్కలేదా సౌండ్ రావట్లేదని. ఇప్పుడు పక్కన మా బాబున్నా కూడా సౌండ్ రావట్లేదండి. అదొక బెనిఫిటో లేకపోతే మనకి మంచి సేఫ్టీయో అనుకోవాలి. సౌండ్ రాదు అసలు. పక్కింటి వరకు వినిపించేదంట. దేవుడా మనకి సౌండ్ అంత బీభత్సంగా వస్తుంది అనుకునేదాన్ని. ఇంకో స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసాను. యాక్చువల్గా కట్ చేసేటప్పుడు రౌండ్ కట్ చేశాను, తర్వాత స్టార్ పెట్టమన్నారు మర్చిపోయాను, తర్వాత కట్ చేశాను. అది ఎలా కట్ చేశారో మాత్రం అడగండి, వీడియో షూట్ చేయలేదు. చిన్న ఫ్రిల్ పెట్టేశాను అక్కడ. చూడాలండి పైపింగ్, అన్ని రకాల పైపింగ్లు ట్రై చేసేయాలి. ఈ మిషన్ మీద ఒక కొన్ని టిప్స్ కూడా పాటించుకోవాలి. అలవాటు అయిపోతుందిలేండి, ఏముందిలే కానీ ఎంతైనా కొత్త కదా. నేను మీతో కాకపోతే ఇంకెవరితో చెప్తాను చెప్పండి నా ఫీలింగ్స్. మా ఆయనతో చెప్తే మా ఆయనకు అర్థం కాదు. ఫస్ట్ అడిగాను కొనుక్కోనంటే వద్దు అన్నారు, ఎందుకు అన్నారు. తర్వాత నేను చెప్పాను అనమాట, ఇట్లా 2 బ్లౌజుల కోసం ఇంత టైం పెట్టే బదులు దాని మీద ఒక 1 అవర్లో అయిపోతుంది కదా, 1 అవర్లో అయిపోతుంది కాబట్టి కొంచెం రెస్ట్ అనేది తీసుకోవచ్చు కదా. రెస్ట్ అనేసరికి తీసుకున్నారండి, లేకపోతే గట్టిగా వార్నింగ్ ఇచ్చారనమాట కొన్నప్పుడే. నేను ఈ మిషన్ మీద ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇంకో 2 బ్లౌజులు ఎక్కువ తీసుకుని కుట్టద్దు, రెస్ట్ తీసుకో, ఆ టైంలో పిల్లలతోటి వాగి వాగి ఉండాలి కదా అని. సరే అని చెప్పాను. చిన్న టక్కి స్మూత్గా ఉందండి, స్మూత్గానే ఉంది. సో ఇది కుట్టిన తర్వాత పెద్ద మిషన్ ఎక్కువ కుడితే తెలుస్తుంది, పాత మిషన్ ఎక్కువ కుట్టామనుకోండి అప్పుడు తెలుస్తుంది డిఫరెన్స్ అనేది. నార్మల్ పాదంతో నేను కుడుతున్నాను కాబట్టి ఇంక ఇక్కడ లావుగా ఉంది కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అక్కడ నాకు పాత మిషన్ మీద ఇబ్బంది అయ్యేదనమాట. ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం కాదు, జాగ్రత్తగా వెళ్ళాల్సి వచ్చేది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ దారం దిగుతుంది కానీ రఫ్ ఇచ్చే చోట నాకు రాలేదనమాట, రఫ్ అనేది రాలేదు. కానీ రఫ్ బాగానే గట్టిగానే ఇస్తుందండి, దాన్ని తీయాలంటే ఇబ్బంది అవుతుంది నాకు ఇప్పాలంటే. చూడండి ఇక్కడ మెల్లగా వెళ్ళాలన్నమాట. నాకు తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు, సూది కిందకి దిగాలి కదా, ఏం చేయాలో అర్థం కాక దిక్కులు చూస్తున్నాను. నార్మల్గా అయితే మన పాత మిషన్తో అయితే చక్రాన్ని కిందకి దింపేస్తే వెళ్తుంది, కానీ ఇక్కడ ఏంటంటే చక్రంని వీల్ని పట్టుకోకూడదు అనమాట. బాగానే వచ్చింది ఫినిషింగ్, కానీ మనం స్పీడ్ కంట్రోల్ ఉంది మొత్తం కూడా, స్పీడ్ కంట్రోల్లోనే ఉంటుంది అంతా. ఈ దారం తెగిపోతుందంటే మిషన్ ప్రాబ్లం కాదండోయ్, నా ప్రాబ్లమే.
ఇలా మొత్తం కూడా నీట్గా వెళ్ళిపోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు అనేది పక్కనే బాగానే వస్తుంది కదా, చూసారు కదా మీరు, బాగా వస్తుంది ఫినిషింగ్. స్పీడ్ కంట్రోల్ అంతే, మెల్లగా వెళ్ళాలి. ఇంకా ఇన్విజిబుల్ని కూడా ట్రై చేసేద్దాం, అయిపోతుంది ఒక పని. 3 in 1 foot అండి ఇది. ఆ మిషన్కి వచ్చిన ఫూట్ కాదు, సపరేట్గా అతనే చెప్పాడనమాట. నాకు కొంచెం సింగిల్ పాదానికి సెట్ చేసి ఇవ్వండి, అదే నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ చేస్తాను నేను సెట్టింగ్ చేసుకుని, దీంట్లో కూడా ఉంటుంది ఆప్షన్ అంటే తెలుసంట, చేసిస్తాను. ఎందుకు మీకు అన్ని తిప్పలు, 3 in 1 foot ఉంది కదా, అన్నిటికీ యూజ్ అవుతుంది అంటే సరే ఫిక్స్ చేసి ఇమ్మన్నాను. తర్వాత మళ్ళీ మార్చేసుకుంటాను. అన్నీ నేర్చుకోవాలండి, నేర్చుకుంటే మనకి ఈజీ అవుతుంది. బాగానే వస్తుందండి పైపింగు, చూడండి వెనకాల నుంచి. చెప్తున్నాను కదా, ఫస్ట్ మన దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి విసుగు రాకుండా వస్తుంది. అసలు మీకు పైపింగే రానప్పుడు ఈ మిషన్ మీద పైపింగ్ వేస్తే ఇంక అంతే, ఇంకేం లేదు అక్కడ, పైపింగ్ ఉండదు ఏముండదు. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, ఈ మిషన్ మీద అయితేనే పైపింగ్ వస్తుందా, నార్మల్ మిషన్ మీద రాదా అని. నేను చిన్న మిషన్ మీద కూడా పైపింగ్ వేశాను. మన పాత వీడియోస్ 2 years back videos చూడండి తెలుస్తుంది. చిన్న మిషన్ మీద వేశాను, పెద్ద మిషన్ మీద వేశాను. ఫస్ట్ మన దగ్గర టాలెంట్ ఉండాలి అంతే. మన దగ్గర టాలెంట్ ఉంటే కొద్దిగా ఫాస్ట్ తగ్గించుకున్న ఫినిషింగ్ ఇవ్వచ్చు. అసలు మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎంత స్లోగా పెట్టినా ఎంత ఫాస్ట్గా పెట్టినా అదేం రాదండి. ఫస్ట్ నేర్చుకోండి, నేర్చుకున్న వాళ్ళ తర్వాత ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఈఎంఐ ఆప్షన్ ఉందండి. సో అయిపోయిందండి పోగులు. ఇక్కడ మెయిన్ వచ్చేసి మనకి దగ్గరగా థ్రెడ్ని కట్ చేయకూడదు అనమాట. లోపలికి వెళ్ళిపోయిందంటే ఇరుక్కుపోతుంది. సో కాబట్టి దూరంగా కట్ చేయాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే అక్కడికక్కడ పోగులు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. పాత మిషన్ కన్నా దారాలు ఎక్కువ వస్తున్నాయి నాకు, దానికి అన్నీ వచ్చి కాదు, దగ్గరగా కట్ చేసేదాన్ని. ఇక్కడ మిషన్ పాడైపోతే ఛాన్సెస్ ఉన్నాయి, మళ్ళీ దాన్ని తీసుకెళ్ళాలంటే తిప్పలు. అందుకనే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. అంత కామనే, ఏం చేంజెస్ ఏం లేవు. ఇక రఫ్, ఇంకా రఫ్ ఇచ్చేటప్పుడు ఊడిపోతుంది చూసారా, రాక నాకు. నేర్చుకుందాం. తర్వాత సైడ్ జాయింట్ అంత కామనే, నేను ఎలాగైతే చేస్తానో అలాగే. ప్రాణం లేని పీసులు కూడా మంచి ఫినిషింగ్ ఇచ్చే యంత్రం అన్నమాట. అంటే కొన్ని పీసులు బాగా డల్లుగా ఉంటాయి కదా, సూది పెట్టగానే పోగు లాగేస్తుంది కదా, అలాంటి వాటికైతే ఫినిషింగ్ బాగుంది. చూడండి ఇది అదే టైప్ కదా, పల్చగా ఉంది. నార్మల్గా ఇంత రాకపోనేమో అనిపించింది పాత మిషన్ మీద.
అంతా బాగానే ఉందండి, సౌండ్ రావట్లేదు, ఫ్యూచర్స్ కూడా మంచిగా ఫాస్ట్గా కుట్టుకునే వాళ్ళకి ఫాస్ట్గా ఉంటుంది. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం పనికిరాదు. మీరు ఆల్రెడీ అన్నీ నేర్చుకున్న తర్వాతనే ఇది కొనుక్కోవాలి, అదొక విషయం. ఆల్రెడీ బాగా నేర్చేసుకుని మీకు కస్టమర్లు ఎక్కువ వస్తున్నారు, నా వల్ల అవ్వట్లేదు ఇన్ని బ్లౌజులు కుట్టడము అన్న వాళ్ళు తీసుకోండి, బాగుంటుంది. అయిపోయిందండి, చూసారా బాగానే ఉంది ఫినిషింగ్. చెప్తున్నాను కదా ముందు మన దగ్గర ఉండాలండి టాలెంట్. కొంచెం ఫాస్ట్ తగ్గించుకుని ముందుకు వెళ్ళాలి, తర్వాత తర్వాత పెంచుకోవాలేమో. నేనైతే 18 పైపింగ్ పెట్టినప్పుడు 18 నెంబర్ పెట్టాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు 20 పెట్టాను. ఇంకా మగ్గం వర్కులు అవన్నీ కూడా ఒకసారి వస్తే తెలుస్తుంది. కానీ పోగులు బాగా వస్తున్నాయండి, దూరంగా కట్ చేస్తాం కదా అందుకని అనమాట. వెనకాల బ్లేడ్ ఉంటుందండి, అది తీపించేసాను, ఇప్పుడు పెట్టేసుకుంటాను నేను. పెట్టేయచ్చు మనం, సేమ్ పాదాన్ని ఫిక్స్ చేసినట్టే. ఇంకా సైడ్ జాయింట్ ఇక్కడ రఫ్ ఇవ్వడం కొంచెం నేర్చుకోవాలి. రఫ్ బాగానే వస్తుంది, మరీ ఎక్కువ ఇదిగా కనిపించట్లేదు. చూడండి అతుకులు చూడండి ఎంత అతుకులు ఉన్నాయో. ఇన్ని అతుకులు ఉన్నప్పుడు మామూలుగానే చిరాకు వచ్చినప్పుడు దీని మీద చిరాకు రాదా? నేను అదే అనుకున్నాను, ఇంత చిరాకు వస్తుందండి కొత్త మిషన్ మీద అంటే, మరి అతుకులు ఎక్కువ ఉన్నాయి కదా అందుకుని. ఇంకో ఫాస్ట్ వల్ల నేను కంట్రోల్ చేయలేకపోతున్నా. ఇలాగా ఎక్కడో మిస్ అవుతుంది, ఇక దారం తెగింది. చేద్దాం, రేపు సెట్ చేసేసుకోవాలి, అంతా నేర్చేసుకోవాలి. నేర్చుకుంటే ఈ హోలు చిన్నగా ఉంది, చిన్న హోలు, మిషన్ హోలు, సూది దానికి ఉన్న హోలు. లైట్ ఉంటుందండి చిన్నది. ఆ లైటింగ్ వేస్తుంటే కెమెరాకి వీడియో కనిపించట్లేదు అనమాట, లైట్ ఒకటే కనిపిస్తుంది. అందుకని కెమెరా పెట్టకముందు సూది కిందకు రావచ్చు పైకి రావచ్చండి, ఉంది మన దగ్గర ఆప్షన్ దీంట్లో. అయితే కిందకు పెట్టుకుంటేనే బెస్ట్ అండి, ఎందుకంటే పైకి ఉందనుకోండి మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి అటు జరపాలి ఇటు జరపాలని చెప్తూ ఉంటాను కదా, ఆ తలనొప్పి ఉండదు అన్నమాట. ఆటోమేటిక్గా కిందకే ఉంటుంది, కిందకుంటేనే బెస్ట్. నేను పైకి పెట్టుకుని ట్రై చేశాను, కిందకు పెట్టుకుని కూడా ట్రై చేశాను.
ఇంకా మంచి నీట్ ఫినిషింగ్ ఇచ్చేలా ట్రై చేస్తానండి. అతుకుల వల్ల కొంచెం చిరాకు వచ్చింది కానీ ఇప్పటి వరకు ఈ పీసుకున్న క్వాలిటీని బట్టి, అంటే బాగా పలచగా ఉంది కదా, పలచగా ఉన్నా కూడా బాగానే వచ్చింది ఫినిషింగ్ అనేది. ఎక్కడా కూడా లాగేయకుండా పోగు అనేది చూడాలి. రఫే బాగా ట్రై చేయాలి. సో ఫైనల్గా నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, ముందు మన దగ్గర టాలెంట్ ఉండాలండి. టాలెంట్ ఉన్న వాళ్ళకి బ్లౌజులు ఎక్కువ వస్తున్నాయి, నేను బాగా ఇంప్రూవ్ అయిపోయాను, కుట్టలేకపోతున్నాను అన్న వాళ్ళకి ఇది ఒక కాసుల వర్షమే. లేదు మేము ఇప్పుడే నేర్చుకుంటున్నాము, మాకు ఇంకా ఏమీ రాదు అన్న వాళ్ళకి వేస్ట్ అనమాట. అసలు ఉన్నది కూడా రాదు. ఇంకా మీకు మీరు నేర్చుకోలేరు, స్లోగా నేర్చుకుంటేనే కదా మీకు వచ్చేది. ఫస్ట్లోనే ఫాస్ట్గా వెళ్ళిపోయారు అనుకోండి, ఫినిషింగ్ పోతుంది. రఫ్ ఇంక వేరే మెథడ్లో ట్రై చేస్తున్నా, ఆ మెథడ్లో ట్రై చేస్తుంటే రావట్లేదు కదా అని చెప్పేసి నా పాత మిషన్ మెథడ్ అనమాట. సూదిని పైనే ఉంటుంది, మన కాళ్ళ దగ్గర రఫ్ ఇవ్వాలి. అది కూడా ఏమీ అంత వర్కౌట్ అవ్వలేదు. రాత్రి మళ్ళీ ఇది మళ్ళీ మార్చేసి ప్రాక్టీస్ చేశాను కొంచెం వేస్ట్ క్లాత్ మీద రఫ్ అనేది ప్రాక్టీస్ చేస్తే పర్లేదు అనిపించింది. ఇప్పుడు దీన్ని ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుందండి. సో అర్థమైంది కదండి. ఫస్ట్ మీ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు కొనుక్కుంటే బెస్ట్ అండి. టైము మనీ కూడా ఎక్కువ సంపాదించుకోవచ్చు. అయితే మీకు వీలు అవ్వాలి కదా, ఇంట్లో సిచ్యువేషన్ బట్టి చూసుకుని మీరు కొనుక్కోండి. ఇంటి పరిస్థితులను బట్టి డబ్బులు పెట్టగలమా లేదా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.